మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, దేవుడు ఏకునే ఈ మాటలు తీసుకొని మనందరం హృదయాలు వెలిగించాలని వచ్చి ఉన్నాడు కనుక దేవుని పిల్లారా, మన హృదయాలు ఈ మాటల చేత ఇవాళ వెలిగించుకొని మనం ఆనందంగా ఆరోగ్యంగా ఉందాం దేవుని పిల్లారా. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి సహోదరి సహోదరుని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఉపకారాలు, ఆరోగ్యము, ఆహారం ఇచ్చి తిరిగి ఆ మహానుభావుని మాటలు వినగలిగే భాగ్యం మనకిచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ, జీవముగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు దేవుడు ఏ మాటల చేతైతే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో, ఆ కాంతిలో మనం సంతోషిస్తే చూడాలనుకున్నాడో ఆ మాటలను ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం ఏడో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా, చూద్దాం. మనం సంతోషపడి ఉత్సాహించి ఆయనను మహిమపరిచేదమని చెప్పగా వింటిని అని రాయబడింది దేవుని పిల్లారా. అంటేనంట ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, మనము సంతోషపడి మనము సంతోషపడి ఉత్సాహించి మహిమ పొంద మహిమపరచాలంట దేవుణ్ణి. ఎందుకు సంతోషపడాలా, ఎందుకు ఉత్సహించాలా, ఎందుకు దేవుణ్ణి మహిమపరచాలా అని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, మన కుటుంబంలో ఎప్పుడు సంతోషంగా ఉంటాము అంటే మనకి ఏది లోటు అనేది లేనప్పుడు మనం సంతోషపడతాము. ఎందుకు సంతోషపడతాము అని చూడగలిగితే దేవుని పిల్లారా, ఇంటి యజమానుడు పిల్లలకి కానీ భార్యకి కానీ కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే ఉన్నాడో ఆ సభ్యులందరికీ ఏమి లోటు లేకుండా చూసుకున్నప్పుడు కుటుంబంలో అందరూ కూడా ఎప్పుడు సంతోషంగా ఉత్సహిస్తూ ఆనందంగా ఉంటారు. మరి అంతే కదా దేవుని పిల్లరా. ఇంట్లో లోటు ఉన్నప్పుడు ఏమైపోద్దంటే ఇంట్లో ఎప్పుడు సంతోషం అనేది మనకుండదు. కానీ ఇక్కడ దేవుడు అన్నాడు, మీరు సంతోషించండి, ఉత్సహించండి, ఆయనను ఘనపరచండి అన్నాడు. ఎందుకు అంటే పెళ్లి కూతురు అలంకరింపబడింది. పెళ్లి కూతురు అనగా ఎవరంటే సంఘము. ఏమండి, వరుడు ఎవరనగా క్రీస్తు అన్నమాట. అంటే ఆ వరుడు రాబోతుండగా ఇదిగో వధువు అలంకరింపబడింది కనుక ఇంకేంది మీకు సంతోషమే కదా, ఉత్సహించండి, ఆనందించండి. అంటే సంఘములో చేరిన నువ్వు నేను ఆత్మీయంగా సంఘములో చేరిన మనము, మనకి దేవుడు సమస్తాన్నిచ్చి పోషించి మనల్ని అలంకరించాడు దేవుని పిల్లలారా. ఈ అలంకరణలో సాగిపోతున్న నీకేం ఉండాలంటే సంతోషం ఉండాలా. ఏముండాలంటే మనకి సంతోషం ఉండాలంట, ఉత్సహించాలంట, ఆయనని మహింపరచాలంటే ఎందుకు నైనా ఇదిగో ఒక ఆత్మీయ గృహానికి నన్ను చేర్చి నన్ను చక్కగా పోషించి అలంకరించి ఒక కన్యకగా సిద్ధపరిచావు కనుక అని చెప్పేసి అంట మనము దేవుణ్ణంట సంతోషపడుతూ ఉత్సహిస్తూ మహింపరచాలంట దేవుని పిల్లారా. కనుక సంఘంలో చేరిన మనము అలంకరింపబడ్డామా, అలంకరింప అలంకరింపబడుతున్నామా, అలంకరింప అలంకరింపబడలేదా అని మనల్ని మనం ఒక్కసారి పరీక్షించుకొని దేవుని పిల్లారా ఆ మనం సంతోషిస్తూ ఉత్సహిస్తూ దేవుని పిల్లారా దేవుణ్ణి మహిమపరిచే బిడ్డలుగా మనం అందరం భూమి మీద ఉన్న బిడ్డలందరూ మారునట్లు సహాయం మరి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. కుటుంబంలో ఇదిగో తండ్రి యజమానుడు సమస్తం సమకూర్చినప్పుడు నైనా కుటుంబంలో లోటు లేనప్పుడు ఆనందిస్తాం, సంతోషిస్తాం, ఉత్సహిస్తాము, యజమానుని మేము కనపరుస్తాము నైనా. అలాగే నా తండ్రి సంఘములో చేరిన మమ్మలను నైనా నీ మాటల చేత నింపి మమ్మల్ని అలంకరించావు నా తండ్రినైనా. మేము మా రక్షకుడైన యేసుక్రీస్తును కలుసుకోబోయేటప్పటికి తండ్రినైనా ఇదిగో సంతోషించేవారుగా, ఉత్సహించేవారిగా నా తండ్రి, ఇదిగో నా తండ్రి నిన్ను ఘనపరిచేవారుగా ప్రతి సంఘములో ఉన్న బిడ్డ ప్రతి సంఘము భూమి మీద ఉండునట్లు అట్టి భాగ్యం మీరు అనుగ్రహించి కృప చూపమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.